Welcome to A P T S five news. N D A ప్రభుత్వం తక్షణమే పొగాకు రైతులను ఆదుకోవాలి. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండల గ్రామ పరిధిలోని కొన్ని గ్రామాలలో ప్రజలు పొగాకు పంటకు సంబంధించి కొన్ని ప్రైవేట్ కంపెనీల మాటలను విని వారు ఇచ్చిన పొగాకు విత్తనాలు కొనుగోలు చేసి పొగాకు పంటను పండించారు. చివర పంటకు చేతకు వచ్చిన తర్వాత ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళ ఫోన్ కాల్స్లను స్పందించకుండా ఉన్నారని లక్షలు పెట్టుబడి పెట్టి పండించిన పొగాకు రైతుల పరిస్థితి ఏంటని ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి మీడియా ముందు పొగాకు రైతుల ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చినా ఈ మహానుభావులు ఎక్కడా అని ప్రశ్నించారు. ఈ పొగాకు ప్రైవేటు కంపెనీ వాళ్ళు రైతుల పంట చేతికి వచ్చిన తర్వాత దీన్ని మేం కొనుగోలు చేస్తామని మాయమాటలు చెప్పి రైతులను నమ్మించి మోసం చేశారు. ఇప్పుడు తీరా పంట చేతికి వచ్చిన తర్వాత వాళ్ళు వీరిపై స్పందించడం లేదని ఈ కూటమి ప్రభుత్వం ఈ ప్రైవేట్ కంపెనీలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ పంట వేసి మోసపోయిన రైతులకు ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఈ ప్రైవేట్ కంపెనీలు కానీ వీరికి న్యాయం చేసి ఆదుకోవాలని, ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు తమ ఆస్తులను రెట్టింపు చేసుకోవడానికి అమరావతి పైన ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నాడని, వాళ్ళకు కావాల్సిన వాళ్ళు గద్దెక్కే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప రైతుల గురించి చంద్రబాబు నాయుడు ఏమాత్రం పట్టించుకోవడం లేదని, రాబోయే ఎన్నికల్లో ఏ ఒక్క రైతు ఓటు కూడా చంద్రబాబు నాయుడుకు పడదని విలేకరుల సమావేశంలో తెలిపారు.
రైతులతో మాట్లాడుతున్నారు.
అంటే రైతులతో అంటే చాలా పంట
మాట్లాడాలి.
ఏమి ఎవరు రైతులు ఎంత ఏమన్నారు?
మేము మేము మూడు ఎకరాలు వేసినామన్నా, పది క్వింటాలు అమ్మినాము. ఇంకా ఇరవై పదహైదు క్వింటాలు చేనులో కొండము
ఏమంటున్నారు? ఏమంటున్నారు?
లేదు కొనము ఆరు లక్షలు కొన్నాము. దగ్గర దగ్గర మూడు ఎకరాలకి రెండున్నర లక్షలు ఖర్చు పెట్టాము. లక్ష రూపాయలు వచ్చింది.
మళ్ళీ ఏమంటున్నారు ఇప్పుడు?
కొనము, మీకు కొనము అంటున్నాం.
ఎవరు ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏమని అంటున్నారు?
గవర్నమెంట్ వాళ్ళు మాకు ఇది స్పందించడం.
స్పందించట్లేదా? ఇది పరిస్థితి అన్న. ఈరోజు రైతుల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందంటే అధ్వాన అంత అధ్వానంగా ఉంది. ప్రతి ఒక్కరైతే ఏ రైతైనా కానీ ఇప్పుడు పొగాకైతే కంపెనీ వాళ్ళే ఇండ్లకు వచ్చి విత్తనాలు వాళ్ళు ఇచ్చి మేము పదహైదు వేలు పదహైదు నుంచి ఇరవై వేలకు కొంటామని చెప్పి ఈరోజు అన్యాయంగా రైతులు దాదాపుగా ఎకరాకి లక్ష లక్ష ఇరవై వేలు ఖర్చు వచ్చిందంట రైతులకి. ఎంత ఇప్పుడు ఎవరు కొను వాళ్ళు ఏమో ఇప్పుడు అసలు వాళ్ళు ఫోన్లు ఎత్తట్లేదంట, వాళ్ళు ఎవరు కొనట్లేదంట. ఇప్పుడు రైతులు ఈ పొగాకు తీసుకుని ఎక్కడ పోవాలా?
రైతులు గోడాడుతుంటే దీన్ని పట్టించుకున్న నాదుడే లేదు. గవర్నమెంట్కేమో ఆ చంద్రబాబు నాయుడు కూటి కూటమి ప్రభుత్వకేమో రైతులంటే పట్టదానికి ఈ పొగాకు కొనేదేవుడు ఎక్కడ ఎక్కడ పోవాలి రైతులు? లక్ష ఇరవై వేలు లక్ష యాభై వేలు ఖర్చు వచ్చింది అంటున్నారు గోరు. ఇంత బాధపడుతున్నారు గోడు, ఇంత బాధపడుతున్నారు రైతులు. ఈ పొగాకు యజమాని వీళ్ళు కంపెనీలు ఏం చేసి కంపెనీలు ఎందుకు చెప్పాలా? ఎందుకు ఈ కంపెనీలు చెప్పుకుంటే అసలు పెట్టేవాళ్ళు కాదు వీళ్ళు. ఈ కంపెనీ వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఈ కూటమి ప్రభుత్వము ఆ కంపెనీలతో ఖచ్చితంగా రైతులకి ఈ పొగాకు కొనియాలనే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మేము కానీ రైతులు, మేము నా మా వాళ్ళందరికీ చాలా మంది మా సొంత నా గ్రామంలోనే చిప్పగిరి గ్రామంలోనే చాలా మంది పొగాకు పెట్టినారు. ఎందుకంటే నేను ఆడే ఆ రోజు అడిగినాను, ఎందుకు మీరు పొగాకు పెడుతున్నారు, ఎక్కడ కొత్త లే కొత్త పంట అంటుంటే లేదు వాళ్ళే వచ్చి ఆ కంపెనీ వాళ్ళు వచ్చినారు, కంపెనీ వాళ్ళే విత్తనాలు ఇచ్చినారు, ఆ కంపెనీ వాళ్ళే మాకు పదహైదు వేల నుంచి ఇరవై వేలు కింట కొంటామనే విధంగా ఆ రోజు మాట ఇచ్చినారు అని ఈరోజు ఆ కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళు ఒక్కరు కానీ ఆ ఫోన్లు ఎత్తే ఫోన్ చేసే ఫోన్ ఎత్తట్లేదంట. వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. వెంటనే ఈ పొగాకుని ఈ ప్రభుత్వమే కొనే విధంగా అన్న చేయాలి, లేదంటే ఆ కంపెనీలతో కొనే కొనన్నా కొనిపించాలి విధంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే రైతు ఎంతో కష్టపడి ఎకరాకు లక్ష ఇరవై వేలు అంటే ఆషామాషి కాదు. అలాంటిది ఈరోజు రోడ్డును రోడ్డును పడినారు పాపం పొగాకు రైతులు. వాళ్ళ ఆ కంపెనీ వాళ్ళు ఎందుకు చెప్పాలా? అది చెప్పుకుంటే వాళ్ళు ఏదో వేరే పంట వేసుకునే వాళ్ళు కదా, ఏదో వాళ్ళకి చెప్పి ఆ రోజు ఆశ చెప్పి ఈరోజు పంట పండించినాక ఈరోజు అన్యాయంగా రైతులను రోడ్డు మీద పారేసిన విధంగా ఉండాలి. కాబట్టి మేము ఈ ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటున్నాము. మీకు ప్రభు అంటే రైతులంటే మీకు పట్టదు కాబట్టి ఈరోజు
చంద్రబాబు రైతు ప్రభుత్వం అంటున్నాడు కదా.
చంద్రబాబు రైతు ప్రభుత్వం కాదు, రైతు వెన్ను వెన్నుపోటు దారుడు అతను. చంద్రబాబు నాయుడు రైతు ప్రభుత్వం రైతు కాదు, రైతుకి వెన్నుపోటు దారుడు ఆయన. ప్రతిసారి ఆయన ఎందుకంటే చూస్తున్నాం మనం, మనమేమి పొద్దు చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఆయనకి ఎందుకు ఓట్లు వేసినారో నాకు అర్థం కావట్లేదు. ఆయన అది ఈఎంలు అంటారు, అదేవిధంగా ఏమో చెప్తున్నారు. కానీ సామాన్యంగా రైతులు మాత్రం చంద్రబాబు నాయుడుకి ఓటేయరు. ఎందుకంటే ఆయన రైతు వెన్నుపోటు దారుడు. ఆయన రైతుకు మేలు చేసి ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు చూస్తున్నాం కదా, రైతుకి ఇరవై వేలు ఇస్తామని రెండు అయిపోయాయి కదా. ఫస్ట్ ఫస్ట్ బడ్జెట్ అయిపోయింది, రెండో బడ్జెట్ అయిపోయింది. రెండో బడ్జెట్ కానీ ఏమిచ్చింది, మే నెలలో ఇస్తామనేది ఇంతవరకు దానికి అసలు ఇంత ఇంత ఇస్తాము, ఇంత పలాంటి రైతుకి ఇంత ఇస్తాము అనే విధంగా ఇంకా డేటా కానీ సేకరించలేదు ఆయన. అలాంటి వాడు రైతుకి మేలు చేసేవాడు ఎట్లయితే రైతుకు వన్ని వెన్నుపోటు దారుడు ఆయన. అలాంటి వాడు రైతుకి ఎప్పుడు మేలు చేయడు ఆయన. ఆయనకి పట్టింది ఏం పట్టిందంటే అమరావతి మీద పట్టింది. అమరావతి మళ్ళా మళ్ళా యాభై వేల ఎకరాలు చేసుకుంటున్నాడు. అంత ఆయన సొంత మాట, సొంత బంధువులు అంత కొనేకి అంత ఆయన ఆయన కబ్జా చేసుకుని చూస్తున్నాడు తప్ప ఆయన ప్రజలకు మేలు చేసే కాదు, రైతులకు మేలు చేసే రాలే ఆయన. ఆయన సొంత స్వలాభం వాళ్ళు వాళ్ళ కులం వాళ్ళ కులం వాళ్ళు ఎక్కడ ఉండాలో వాళ్ళ కులం మాత్రమే మేలు చేసుకునేకి ఈ రోజు ఆయన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆయనకు తెలుసు. ఎందుకంటే నేను ప్రజలే ఓట్లేసి గెల్లే నేను గెల్లే నేను నేను అంత ఈఎంతో గెలిచాను కాబట్టి నేను ఎవరికి పనిచేసిన విధంగా ఆయన ఈరోజు ఆడుతున్నాడు. ఈ రైతులు ఫస్ట్ కలిస్తే ఫస్ట్ మేము చెప్పేది ఒకటే, నువ్వు రైతులకు ఏమైనా చేయి, ఖచ్చితంగా ఈ పొగాకు మాత్రం కంపెనీలతోనే కొను, లేదంటే మీరన్నా కొనే విధంగా మేము మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జీపీఐ కంపెనీ తరఫున నాకు నార ఇచ్చి నార వేయించినారు. నార వేయించిన తర్వాత ఒక ఎకరాకి నాలుగు వే- నాలుగు వేల ఐదు వందల రూపాయల లెక్క నారకు డబ్బులు ఇప్పించుకొని నార ఇచ్చినారు. నాటిన తర్వాత ఒక ఎకరాకి లక్ష ఇరవై వేల దాకా ఖర్చు వచ్చింది. నేను మూడు ఎకరాలు పెట్టినా మూడు లక్షల అరవై వేలు ఖర్చు వచ్చింది. నాకు పద్దెనిమిది క్వింటాలు పదహైదు క్వింటాలు అని చెప్పారు. నాకు దిగుబడి తొమ్మిది క్వింటాల దాకా వచ్చింది. తొమ్మిది క్వింటాల దాకా వస్తే కానీ మూడు క్వింటాలు ఎకరాకి మూడు క్వింటాల దాకా కొన్నారు. మిగిలిందల్లా పొలంలోనే ఉంది. నేను ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తరు. జీపీఐ కంపెనీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఈ ప్రభుత్వాన్ని అడిగితే మాకు ఈ దీని గురించి ఎటువంటి అవగాహన లేదు ప- అని ఆ, ఆ, చెప్తున్నారు.
చెప్పు.
ఈ మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేనేమి వాళ్ళు
అంటే ఏదైనా పంట అగ్రికల్చర్ కిందే వస్తుంది కదా.
అగ్రికల్చర్ కింద వస్తుంది అంటే ఈ పంట అగ్రికల్చర్ కిందకి అవగాహన లేదంట సార్. ఇక్కడ ఇక్కడ లేదు, మాకు ఈ అవగాహన లేదు, మేము ఏం చేయలేము దీన్ని అంటున్నారు.
అంటే
కంపెనీ వాళ్ళు చూస్తే కంపెనీ వాళ్ళు ఫోన్ ఎత్తడం లేదు. దగ్గర దగ్గర ఒక ఎకరాకి లక్ష ఇరవై వేలు అంటే ఇప్పుడు ముప్పై వేలు వచ్చింది ఎకరాకి. దగ్గర దగ్గర తొంభై వేలు, ఒక ఎకరాకి తొంభై వేలు నష్టపోయినాం మేము. మందాగాలనుకొని ఆల్రెడీ మందాగల పెట్రోల్ పోసి అంటిస్తామంటే కానీ వాళ్ళు అయితే ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఏం లేదు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు కె వెంకటేష్ సార్, దేవనకొండ.